Social media అందుబాటులోకి వచ్చినప్పటి నుంచి చాలా మంది హీరోయిన్లు చిన్ననాటి ఫోటోలు నెటిజన్లు విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. నిత్యం ఏదో ఒక సెలబ్రిటీకి సంబంధించిన చిన్ననాటి ఫోటోలు కానీ రేర్ ఫోటోలు కానీ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతూనే ఉంటున్నాయి. ఇలా ఇప్పటి వరకు సౌత్ సినిమా ఇండస్ట్రీకి చెందిన హీరో హీరోయిన్లతో పాటు బాలీవుడ్ సెలబ్రిటీల రేర్ ఫోటోలు కూడా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. అభిమానులు కూడా తాము ఎంతగానో ఇష్టపడే హీరో లేదా హీరోయిన్ల చిన్ననాటి ఫోటోలు చూడటానికి విపరీతంగా ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఒక హీరోయిన్ కి సంబంధించిన చిన్ననాటి ఫోటో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. చిన్ననాటి ఫోటోలో తన తమ్ముడితో కలిసి నవ్వులు చిందిస్తూ ఉన్న ఈ చిన్నారి ప్రస్తుతం టాలీవుడ్ లో క్రేజీ బ్యూటీ. ఈమె టాలీవుడ్ లో చేసింది తక్కువ సినిమాలే అయినా కూడా నటిగా అందరి హృదయాల్లో స్థానం సంపాదించుకుంది. తెలుగులో తొలి సినిమాతోనే ఫుల్ క్రేజ్ సంపాదించుకుంది బ్యూటీ. తన అందంతో అభినయంతో తెలుగు ప్రేక్షకులను కట్టిపడేసింది. అయితే ఈ అమ్మడు ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించినప్పటికీ అనుకున్న బ్రేక్ మాత్రం రాలేదు. ప్రస్తుతం ఈమె నటనకు ప్రాధాన్యత ఉన్న సినిమాలను ఎంపిక చేసుకుంటుంది. ఈ హీరోయిన్ మరెవరో కాదు, nivetha Thomas. Heroine Nivetha Thomas గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. న్యాచురల్ స్టార్ నాని హీరోగా నటించిన జెంటిల్ మ్యాన్ సినిమాతో నివేదా థామస్ హీరోయిన్ గా తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయింది. మొదటి సినిమాతోనే నటిగా అందరి నుంచి ప్రశంసలు అందుకొని కుర్రాళ్ళ ఫేవరెట్ హీరోయిన్ గా మారిపోయింది. ఆ తర్వాత ఈమెకు వరుసగా అవకాశాలు తలుపులు తట్టాయి. తక్కువ సమయంలోనే స్టార్ స్టేటస్ సంపాదించుకుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ సినిమాలో కూడా తన నటనతో అందరినీ ఆకట్టుకుంది. కానీ కొన్నేళ్ల నుంచి ఈమెకు అవకాశాలు తగ్గిపోయాయి. కొన్నేళ్ల నుంచి సినిమాలకు దూరంగా ఉంటున్న నివేతా థామస్ రీసెంట్ గా కొత్త లుక్ లో వచ్చి అభిమానులకు షాక్ ఇచ్చింది. అప్పట్లో సన్నగా ఉండే నివేత ఇటీవలే బొద్దుగా మారింది. లేటెస్ట్ గా నివేతా థామస్ 35 చిన్న కథ కాదు సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. సినిమాలో ఇద్దరు పిల్లల తల్లిగా నటించిన నివేత తన అద్భుతమైన నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండే నివేతా థామస్ తన లేటెస్ట్ ఫోటోలను అభిమానులకు పంచుకుంటూ ఉంటుంది. ప్రస్తుతం ఈ బ్యూటీకి సంబంధించిన కొన్ని క్రేజీ ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో అందరి దృష్టిని ఆకట్టుకుంటున్నాయి. ఎల్లో కలర్ డ్రెస్ లో మతిపోగొట్టే అందంతో మాయ చేస్తుంది నివేతా థామస్.